హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి తిరుమల శనివారాలు ఎప్పుడు మొదలవుతాయి, అలాగే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలి, ఎలా పూజిస్తే స్వామి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది, వీటన్నిటి గురించి ఈ వీడియోలో మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి అనేది ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ను బట్టే నా వీడియో ముందుకు అనేది వెళ్తుంది. తిరుమల శనివారాలు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి భూమి మీదికి వచ్చిన రోజులు ఈ యొక్క తిరుమల శనివారాలు. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ యొక్క శనివారపు పూజ తిరుమల శనివారాలు మనకు ఈ నెల ఇరవై మూడు నుంచి మొదలవుతున్నాయి. నాలుగు శనివారాలు వచ్చాయండి. అలాగే ఈ యొక్క తిరుమల శనివారాలలో వెంకటేశ్వరుని మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ యొక్క తిరుమల శనివారాల పూజ అనేది తమిళనాడు చిత్తూరు డిస్టిక్ వాళ్ళు ఎక్కువ చాలా ఘనంగా చేసుకుంటారు. ఎందుకంటే అక్కడ స్వామివారికి చాలా విశేషమైన అనుబంధమైనది ఉంటుంది ఆ యొక్క ప్రాంత ప్రజలకు. అలాగే తిరుమల శనివారాల పూజ ప్రతి ఒక్కరూ చేసుకుంటారు ఎంతో నియమంగా. అలాగే వీడియో అనేది ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తిరుమల శనివారాలు మొదటిగా ఈ నెల ఇరవై మూడు మనకు మొదలవుతుంది కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా చేయవలసినది ఆ రోజు ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసుకొని బ్రహ్మ ముహూర్తంలో ఈ యొక్క తిరుమల శనివారం పూజ చేసేవాళ్ళు తెల్లవారుజామున అంటే మూడింటికి లేచి పనులన్నీ పూర్తి చేసుకొని ఆరు గంటల లోపు ఎవరైతే వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పూజ అలాగే గోవిందనామాలతో పూజ చేసినట్టయితే ఖచ్చితంగా మీ యొక్క కోరికలు అనేది నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ స్వామివారికి మీరు ఆ రోజు ఏం చేయాలంటే పిండి దీపం వెలిగించండి, తులసి దళాలు వెలిగించండి, తులసి దళాలతో చేసినటువంటి మాల ఉంటుంది కూడా అది కూడా సమర్పించండి. అలాగే పిండి దీపం, ఆ తర్వాత నిత్య దీపం ఎలాగో వెలిగిస్తాం. కానీ ఈ యొక్క తిరుమల శనివారాలలో స్వామివారికి మీరు చేయవలసిందల్లా ఆ యొక్క తిరుమల శనివార పూజ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గోవిందనామాలు అనేది పెట్టుకోవాలి. చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే గోవిందనామాలు అనేది మీ యొక్క నుదుట అనేది వేసుకోవాలి. ఆ తర్వాత పిండి దీపాలకు, ఆ తర్వాత నిత్య దీపాలకు కూడా గోవిందనామాలు వేసి పెట్టుకోవాలి. ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో ఆ ప్రదేశంలో మీరు గోవిందనామాలు వేసి అక్కడ ఒక పీటను ఏర్పాటు చేసి పూజ అనేది చేసుకోవాలి. అలాగే తులసి దళాలను కూడా సమర్పించాలి. పూజ చేసేవాళ్ళు తులసికి కూడా పూజించాలి. ఆ రోజు తులసికి కూడా మీరు రంగురంగుల ముగ్గులు ముగ్గులు వేసి ఆ తర్వాత చక్కగా పువ్వులతో తులసి కోటను కూడా అలంకరణ అనేది చేసుకోవాలి. అలాగే తులసి దళాలను తెచ్చి స్వామివారి పూజలో పెట్టుకోవాలి. లక్ష్మీనారాయణలు ఇద్దరినీ కలిపి పూజ అనేది చేసుకోవాలి. అలాగే దీపం వచ్చేసి నిత్య దీపము, ఆ తర్వాత పిండి దీపం. ప్రసాదాలు వచ్చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పానకము, వడపప్పు, దద్దోజనము ఇవన్నీ స్వామివారికి ఎంతో ఇష్టమైనవి. అలాగే వచ్చేసి ఇంకా మీరు ఎన్ని రకాలైన పిండి వంటలు చేయవచ్చు. ముడుపు అనేది ప్రాధాన్యత. అలాగే స్వామివారికి పచ్చ కర్పూరంతో మీరు ఆ రోజు హారతి అనేది ఇవ్వాలి. పచ్చ కర్పూరం తీసుకొని అక్కడ స్వామివారికి హారతి ఇవ్వాలి. అలాగే ఆ యొక్క పచ్చ కర్పూరం స్వామివారికి అష్టోత్తరం చదువుతూ కూడా అక్కడ మీరు వేసుకోవచ్చు. అలాగే తిరుమల శనివార పూజ చేసేవాళ్ళు ఇంట్లో మీరు ఎలా ఉండాలంటే నేల మీద పడుకోవాలి. అలాగే తిట్టుకోకూడదు, కొట్టుకోకూడదు. అందరు కూడా చాలా నియమనిష్టలతో ఉండాలి. పూజ అయిపోయేంత వరకు ఏమి తినకూడదు. తదనంతరం తినచ్చు. పూజ అయిపోయిన తర్వాత తినచ్చు, కానీ పూజకు ముందు మాత్రం తినకండి. అలాగే స్వామివారికి కొబ్బరికాయ కూడా సమర్పించాలి. తిరుమల శనివారాలు నాలుగు శనివారాలు నియమ నిష్టలతో చేసినట్టయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. పెళ్ళి కానీ, పిల్లలు కానీ, సంతానం, విద్య, వ్యాపారం ఏదైనా సరే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క తిరుమల శనివార పూజ చేసినట్టయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియమ నిష్టలతో చేయడానికి ట్రై చేయండి. అలాగే తిరుమల శనివార పూజ చేసేవాళ్ళు నేల మీద పడుకోవాలి. అలాగే కొట్లాటలు అనేది పెట్టుకోకూడదు. ఇంట్లో కూడా గొడవలు అనేది ఉండకూడదు. అలాగే తిరుమల శనివార పూజ చేసేవాళ్ళు గోవిందనామాలు అనేది ధరించాలన్నమాట. అలాగే తిరుమల శనివారాలు నియమనిష్టలతో చేయండి. ప్రతి ఒక్కరికి కూడా స్వామి యొక్క కరుణా కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే ముడుపు అనేది ఇక్కడ చాలా ప్రాధాన్యత. ముడుపు అనేది ఖచ్చితంగా స్వామివారికి మీరు సమర్పించుకోవాలి. పిండి దీపాలు ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకోండి. అలాగే కనీసం నాలుగు వారాలు చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఒక్క వారమైనా ఈ పూజ అనేది చేసుకొని స్వామివారికి మీ యొక్క కోరిక అనేది చెప్పుకోండి. కుదిరితే నాలుగు వారాలు కూడా చేసుకోవచ్చు. కాకపోతే చాలా ఆటంకాలు, ఇబ్బందులు అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఎవరైనా సరే మీకు ఇబ్బంది ఇలాంటి అనిపించినప్పుడు కనీసం ఒక్క వారమైనా ఈ యొక్క తిరుమల శనివారాల పూజ అనేది చేసుకోండి. ఏడు శనివారాల పూజకి ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో అంతటి ప్రాముఖ్యత ఈ యొక్క తిరుమల శనివారాల పూజకు కూడా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఇక్కడ నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.